ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డ్లో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు మంగళవారం నిర్వహించారు. జాతీయ ఆహార భద్రతా మిషన్ కార్యక్రమంలో భాగంగా ఆహార భద్రత, వ్యవసాయం లాభసాటిగా మార్చేందుకు తీసుకోవాల్సిన పద్ధతులపై వివరించారు. భూసారం పెంపొందించడానికి రైతులు అవలంబించాల్సిన పద్ధతులపై శాస్త్రవేత్తలు వివరించారు. క్యాబ్ తరహాలో వ్యవసాయం, డ్రోన్లని యాప్ ద్వారా బుక్ చేసుకునే విధానాన్ని పోస్టర్ని ఆవిష్కరించారు. రైతులకి అవసరమైన పంట వివరాలు, సస్యరక్షణ సందేహాలు, సూచనల కోసం ఏర్పాటు చేసిన మాసపత్రికని వివరించారు. అనంతరం రైతులకి ముడి జింక్, స్ప్రై జింక్లను పంపిణీ చేశారు. అదేవిధంగా రైతుల దిగుబడి కోసం పురుగు మందులు, స్వప్న పోషకాలను అందజేశారు. కార్యక్రమంలో yard chairman Unnam Jhansi Rani, M P P Sheikh Jabeen, T D P మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీఅనిత, మాజీ ఎంపీపీ వెనిగల్ల శ్రీకృష్ణప్రసాద్, పెదపాలెం గ్రామ సర్పంచ్ పాటిబండ్ల కృష్ణప్రసాద్, మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు Yella Jayalakshmi, deputy M P D O K Jawaharlal Nehru, incharge A D A R Vijayababu, శాస్త్రవేత్తలు శ్రీలతావాణి, డయానా, విస్తరణ అధికారులు ప్రజ్ఞాన్ బాబు, ఆదిలక్ష్మి, వ్యవసాయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, అధికారులు మాట్లాడారు.
రసాయనలు రైతులకు పసుపు యాట్లో పంపిణీ చేయడం జరుగుతుంది. మంచి ఎరువులు వేస్తేనే మన నేల బాగుంటుంది. మనకి ఇచ్చే ఎరువులు సబ్సిడీ రూపంలో అందిస్తున్నారు. మనందరూ రైతులందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇప్పటికే రైతులకు పద్నాలుగు వేలు వేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం రైతులకు ఎప్పుడూ అండగా ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ఏవో గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అనే ప్రోగ్రాంలో భాగంగా రైతులందరూ కూడా మన మండలం రైతులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మీరు తెలుసుకోవాల్సిన పంటలకు కావాల్సిన మెరుగైన ఎలాగా సమకూర్చుకోవాలి, వాటికి ఏమేమి మనం ఉపయోగించుకోవాలి అనే దాన్ని బట్టి మనకి ఈరోజు వచ్చిన శాస్త్రవేత్తలు, అధికారులు వచ్చారు. వారి వారి గురించి వారిని వారిని దగ్గర మీరందరూ తెలుసుకొని ఏ ఏం పంటలకి ఏమేమి ఎరువులు వేయాలి, ఎలా పండించుకోవాలి అనే దాని గురించి కూడా మీరందరూ కూడా అవగాహన చేసుకొని వాటిని బట్టి మీరు మంచి ఆదాయం పొందేలాగా మన మన చంద్రబాబు నాయుడు గారు మంచి ఆదాయము మంచి పంట అనే కార్యక్రమము, తెలివైన వ్యవసాయం మెరుగైన ఆధారం అనే బాణిలో వారు మనకి అందిస్తున్నారు. వీటన్నిటిని కూడా మీరు మెరుగైన వ్యవసాయం చేసుకొని మంచి పంటల దిగుబడి దిగుబడి వచ్చి మన రైతులందరూ సంతోషంగా ఉండాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దుగ్గిరాల మండలం మార్కెట్ యార్డ్లో ఉన్నం జ- మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉన్నం ఝాన్సీ గారు, అలాగే మండల పరిషత్ అధ్యక్షులు జబీ.
ఆధునిక వ్యవసాయం గురించి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనకు తెలుసు, ఇన్పుట్ సబ్సిడీలు కానీ, పనిముట్లు కానీ, అలాగే వ్యవసాయానికి సంబంధించి ఎప్పుడూ కూడా అత్యాధునిక పద్ధతుల్లో ఆంధ్ర రాష్ట్రం ముందుండాలనేది ఆయన కల. ఆ కలలో భాగంగానే అధికారం వచ్చిన దగ్గర నుంచి ఐదు సంవత్సరాలు ఏదైతే ఆంధ్ర రాష్ట్రం ఇబ్బంది పడిందో ఆ ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి ముఖ్యంగా రైతాంగంలో నూతన ఒరవడి తీసుకురావాలనే సదుద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే IT విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారి సహకారంతో మన మండలంలో డ్రోన్ ద్వారా ఎంతో మంది నిరుద్యోగ యువత ఉపాధికి అవకాశం కల్పించారు.
రైతు సోదరులు భూసార పరిశ పరిరక్షణ అని ఉంది. ఇది మనకి జూను ఆ ప్రాంతంలో గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్నారు. మన పొలం దగ్గరకు వచ్చి భూసార పరీక్ష చేస్తున్నారు. దాన్ని మనం వినియోగించుకొని భూసార పరీక్ష రిజల్ట్స్ వాళ్ళు చెప్పిన తర్వాత దానికి అనుగుణంగా మనం ఎరువులు వాడుకుంటే మంచిది. ఎందుకంటే నువ్వు ఫలానా రైతు కట్ట యూరియా వేసాడంటే అతనికన్నా ఎక్కువ పండియాలని నేను రెండు కట్టలు వేస్తున్నాను. అది యూరియా వాడకం ఎక్కువ జరుగుతుంది. దానివల్ల మనకి పంట పెరుగుదలే వస్తుంది కానీ దిగుబడి తగ్గిపోతుంది అనమాట. నా మటుకు నేను మాగానే నేను పాతిక ఎకరాలు వేస్తూ ఉంటాను. నేను కాంప్లెక్స్ యూరియా చాలా తక్కువగా వాడుతూ ఉంటాను. అంటే ఎందుకు వాడుతున్నానంటే నేను ఇంచుమించు నా దగ్గర ఉన్న పశువుల ఎరువు కానీ లేకపోతే సేంద్రియ ఎరువులు కానీ మరి మరి సేంద్రియ ఎరువులను భూసార పరీక్ష చేయించి దానికి తగ్గట్టుగా నేను మందులు వాడతాను, కొంత ఎరువులు తగ్గించి వాడతాను. దానివల్ల నాకు అందరికి నలభై బస్తాలు అవ్వకపోయినా ముప్పై ఐదు నలభై మధ్య అవుతూ ఉంటాయి. అందుకని అసలు వసుధ ప్రతి రైతు రోజు పొలం వెళ్తే మన పిల్లాన్ని మనం ఎట్ట జాగ్రత్త చూసుకుంటున్నామో అట్నే రైతు కూడా పొలం వెళ్తే అతను పంట ఏ విధంగా ఉంది దానికి తగ్గట్టుగా ఏ ఎరువు వేయాలి, ఏ పంపిన మందు కొట్టి రామంటాము, ఎరువు వేయమంటామో అది పద్ధతి కాదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా తన పొలాన్ని తాను సంటి బిడ్డలాగా చూసుకుంటేనే ఈ రోజున మనకి గిట్టుబాటు అయ్యేది.
ఏదన్నా తేడా వస్తే ఒక యాభై వేలు పెట్టి చికిత్స చేయించుకుంటాం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి. అదే నేలనైతే అదే రకంగా ఎరువులు వాడుతూ ఉంటాం. అంటే కౌలు రైతులు కానీ అసలు యాజమా యజమానులు కానీ దాన్ని పట్టించుకోవట్లా. మనం దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ముందు తరాలకి జయలక్ష్మి గారు చెప్పినట్టు అది ఇవ్వాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉంది. అదొకటి. మనకి ఏంటంటే ఇప్పుడు యూరియా లారీ వచ్చిందనుకోండి, చిన్నపిల్లలు చాక్లెట్ కొట్టినట్టు మనం కూడా ఎప్పుడు తీసుకుందామా యూరియా, మన దాంట్లో ఎప్పుడు వేసుకుందామా, మనం ఎప్పుడు తిందామా అనే రందిలో ఉన్నాం మనం. అలా కాకుండా మీరు కూడా దాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను.
తగ్గించినట్టయితే ఇంకొన్ని రోజులు మనం అన్నం తినడానికి అవకాశం ఉంటది అన్నది నా ఉద్దేశం. అండ్ రాగానే అక్కడ బయో ఫర్టిలైజర్ బాటిల్స్ పెట్టారండి, ఎంత ఆనందం అనిపించిందో. జీవన ఎరువులు, జీవన ఎరువులు మీకు ఇవ్వడానికి సార్ ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేశారు. నాకు తెలిసి తీసుకున్న వాళ్ళలో పది శాతం మంది కూడా వాటిని వాడరు. ఎందుకంటే ఇగో చుట్టంతా పండిపోయింది. యాభై ఏళ్ళు నాకు, సుమారు ఇరవై ఏళ్ళ క్రితం నుండి నేను పంచుతూనే ఉన్నాను. ఇక్కడిక్కడే పడేసిపోతా ఉంటారు. చూశాను ఆ సచివాలయం వెనకాల, ఆ మార్కెట్ యార్డ్లోనో, మన పొలం దగ్గర పడేస్తారు. అంటే ఆ బాటిల్ ఎంత, అర లీటర్ బాటిల్ ఎంత, నూట యాభై రూపాయలు. నూట యాభై రూపాయలు అంటే చాలా చీప్ కాదు. ఒక ముగ్గురు ఫ్రెండ్స్ టీ కొట్టు దగ్గర కూర్చుంటే నూట యాభై రూపాయలు అయిపోయాయి. నూట యాభై రూపాయలు ఇంత బుడ్డి, ఇదేం పని చేసిద్దిలే, అంతేనండి. అదొక రకమైన చులకన. కానీ అది చేసేటటువంటి పని ఏది చెయ్యదు. అది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంత ఎంతైనా ఉంది. మీకు ఇవ్వడం కోసం జీవన ఎరువులు అక్కడ పెట్టారండి. దయచేసి కనీసం తర్కం అంటే వాదన కోసమైనా మీరు వాడడానికి ప్రయత్నించండి. పని చేస్తది అంటున్నారు కదా, నిజంగానే పని చేస్తుందా? పని చేయకపోతే వీళ్ళని అడుగుదాము. ఆ సవాల్ చేయడం కోసమైనా మీరు వాడడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ సార్ చెప్పిన వెంటనే మేము పరిగెట్టుకుని వచ్చామండి. ఎందుకంటే పది మంది రైతులను కలవడం చాలా గొప్ప విషయం అయిపోయింది. పది మందికి పది విషయాలు చెప్పామంటే కనీసం అందులో ఒక్క విషయమైనా ఒక మనిషికైనా ఎక్కిందనుకోండి, ఇంకా మనకి ఆ రోజుకి ఆ రోజుకి తీసుకున్న జీతానికి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో నిధులు కేటాయింపులో మైనార్టీలపై చిన్నచూపు చూశారని వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ అన్నారు. మంగళవారం దుగ్గిరాల ముర్తుజానగర్లో మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో నిధులు కేటాయింపులో మైనార్టీలపై చిన్నచూపు చూశారు. కేంద్ర ప్రభుత్వం యాభై మూడు వేల లక్షల కోట్ల రూపాయలతో పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ వలన కార్పొరేట్లకు తప్ప సామాన్య ప్రజలకు ఆశాజనకంగా ఏమీ లేదు. తీవ్ర నిరాశకు గురి చేసింది. బడ్జెట్లో మైనార్టీ మంత్రిత్వ శాఖ కేవలం మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించింది. ఇందులో విద్యార్థుల కోసం అనేక రకాల స్కాలర్షిప్పుల్లో కోతలు విధించింది. ఇది కేవలం మైనార్టీ విద్యార్థులకు తీవ్ర అన్యాయం చేయడమే. మైనార్టీ విద్యార్థుల కోసం మౌలానా ఆజాద్ నేషనల్ ఫెలోషిప్కు తగిన నిధులు కేటాయించలేదు. ఇది శోచనీయం.
దుగ్గిరాల మండల గ్రామాల్లోని జిల్లా పరిషత్ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు పద్మాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంగళవారం పెన్స్, ప్యాడ్స్ ను పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ అధ్యక్షులు చుండూరు భాస్కర్రావు, పసుపులేటి గణేష్ ఈ సందర్భంగా మాట్లాడారు.
పిల్లలకి నా దీవెనలు. నేను ప్రత్యేకంగా ఈరోజు మీ ఊరు రావడానికి కారణం ఏంటంటే, టెన్త్ క్లాస్ పిల్లలకి రేపు ప్రీ ఫైనల్స్ నెక్స్ట్ వీక్లో స్టార్ట్ అవుతుంది. ఈ లోపల కనుక నేను ఈ ప్యాడ్స్ కనుక ఇస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ముందు రావడం జరిగింది. సో ఈరోజు టెన్త్ క్లాస్ పిల్లలకి ఒక ఎగ్జామినేషన్ ప్యాడు, దాంతోపాటు ఒక కిట్ లాగా మీకు ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు వేరే ఏమి కొనక్కర్లేదు. ఒక రెండు పెన్నులు, రెండు పెన్సిళ్ళు, షార్ప్నర్లు, ఇది తర్వాత జామెంట్రీ బాక్స్లో ఉండేటువంటి పార్ట్స్, రెండు స్కెచ్ పెన్లు, రెడ్ అండ్ బ్లాక్ ఇవన్నీ పెట్టి దీనిలో ఒక కిట్ లాగా తయారు చేసాము. సో ఇవి మీ అందరికీ ఇప్పుడు టెన్త్ క్లాస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కటి ఇది ఇస్తాము. ఇది మీకు ఎగ్జామినేషన్ హాల్లో వెళ్తే ఇది ఓపెన్ చేసి మీ హాల్ టికెట్ కూడా పెట్టుకోవచ్చు అవసరం. హాల్ టికెట్ కూడా మీ వేరే ఏమక్కర్లేదు, ఓన్లీ ఎగ్జామినేషన్ ప్యాడ్ తీసుకొని ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళాలి. కానీ ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళబోయే ముందు ఒక నలభై రోజులు టైం ఉంది. ఇప్పుడు మీకు ఈ నలభై రోజులు కొద్దిగా కష్టపడండి, బాగా చదవండి. మీలో ఎంతమంది నైంటీ పర్సెంట్ ఏవో కనుక తెచ్చుకోగలిగితే మార్క్స్, వాళ్ళందరికీ కూడా నేను రేపు ఇంటర్మీడియట్లో కావాల్సినటువంటి లాంగ్ బుక్స్, పెన్స్ నేను ఇస్తాను. ఎవరికైనా చదవటానికి ఫర్దర్ ఎడ్యుకేషన్కి ఫైనాన్షియల్గా ఏదైనా ప్రాబ్లం కనుకుంటే మీరు మీ హెడ్ మాస్టర్ గారికి చెప్తే వారు నాకు ఫోన్ చేసి చెప్తారు. వారికి కావాల్సిన కాలేజీ ఫీజు డైరెక్ట్గా మాస్టర్ చేత నేను వాళ్ళకే పంపిస్తాను. ఎవరికైనా ఫీజు ఏది ఇంటర్మీడియట్లో కావాల్సింది అంటే ఎవరి ఎవరికి అవసరం అంటే అందరికి కదమ్మా, ఎవరికి అవసరం అనుకుంటే అది ఎంత నెసెసిటీ ఏంటంటే పేరెంట్స్. ఇప్పుడు మీరు ఎగ్జామినేషన్ పేరు కొనలేరని కాదు, ఇవన్నీ మీరు పర్చేజ్ చేయలేరని కాదు, మీ పేరెంట్స్ కొంటారు. కానీ ఏంటంటే మన మండలంలో ఉన్న అందరి పిల్లలకి ఒకే రకంగా మీ అందరికి యూనిఫామ్ ఎట్లా గవర్నమెంట్ ఇచ్చిందో, గవర్నమెంట్ ఇచ్చేది మనం చేయలేము, నేను చేయలేను, కొంతమంది చేయగలుగుతారు తెలియదు నాకు. సో గవర్నమెంట్ ఇవ్వని ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ నా తరపున ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో ఆ విధంగా నేను ఇస్తాను. ఇప్పుడు ప్రైమరీ
కట్టలేని స్థితిలో ఉంటే సారు ఫీజు కూడా కట్టి వాళ్ళని చదివించేవారు కొంతమంది. అది నిజంగా మరి ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు అంటే మరి భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మరి ఇలాంటి కార్యక్రమం చాలా తక్కువ మంది చేస్తారు. మరి ఉన్న స్కూల్లో కూడా ఇది ఒక జాబ్ లాగా ప్రతి నెల ఓకే ఈ నెలలో ఏ ఏ స్కూల్స్ ఇవ్వాలి, ఈ నెలలో ఇప్పుడే ఏది ఇవ్వాలి అని చెప్పేసి రాసుకుంటూ కూర్చుంటారు. యాక్చువల్గా మీకు టెన్త్ క్లాస్ వాళ్ళకి పోయినసారి మూడు బుక్స్ ఇచ్చాం, పెన్ ఇచ్చాం. అలానే నైన్త్ క్లాస్ వాళ్ళకి పెన్ ఇచ్చాం. ఇచ్చామా లేదా? అవన్నీ సార్ ఇచ్చినాయి. సార్ అప్పుడు రాలేని పరిస్థితులు, అంటే బెంగళూరులో ఉంటే మరి చెప్పి మీరు తీసుకెళ్ళి ఇవ్వండి నా పేరు చెప్పి అని అని చెప్పేసి ఇచ్చారు. మీరు అవే నోట్స్లు ఇప్పుడు వాడుతున్నారు, చూశాను టెన్త్ క్లాస్ వాళ్ళు. మరి.